ద్రాక్షారామం భీమేశ్వరుని వైభవం. కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం గోదావరి నదికి తూర్పు ఒడ్డున ఉన్న ఈ క్షేత్రం పంచారామ క్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయం కారణంగానే ద్రాక్షారామం ప్రముఖ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ద్రాక్షారామం అంటే దక్ష ప్రజాపతి నివాసం. ద్రాక్షారామాన్ని దక్షిణ కాశీ అని, ఉమ్మడి తెలుగు రాష్ట్ర త్రిలింగ దేశంగా ఖ్యాతి పొందడానికి ద్రాక్షారామం ఒక కారణం. పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటి. ఈ క్షేత్రంలో స్వామివారి ఉనికికి సంబంధించి పురాణ వైశిష్టత ప్రకారం కుమారస్వామి తారకాసురుని యుద్ధ సమయంలో తారకాసురుని కంఠంలో ఉన్న శివుని ఆత్మలింగాన్ని కుమారస్వామి తన ఆయుధంతో ఐదు భాగాలుగా చేశారు. ఈ ఐదు భాగాలు పడిన చోట్లను పంచారామాలుగా పిలుస్తారు. వాటిలో ఒకటి ద్రాక్షారామం. ఇక్కడ స్వామివారు భీమేశ్వర స్వామిగా స్వయంభుగా పద్నాలుగు అడుగుల శుద్ధ స్ఫటికలింగంగా మనకు దర్శనమిస్తారు. ఈ క్షేత్రంలో ఒక ప్రత్యేకత ఉంది. ప్రతిరోజు సూర్యోదయ సమయంలో బాలభాస్కరుని తొలి కిరణాలు స్వామిని స్పృశిస్తాయి అర్చన రూపంగా. ఈ క్షేత్రంలో స్వామివారి దర్శనం రెండు అంతస్తులు ఉంటుంది. మెట్ల మార్గం ద్వారా గర్భాలయ పై అంతస్తుకు చేరుకుని భీమేశ్వర స్వామివారి పైభాగాన్ని దర్శించవచ్చు. ఈ క్షేత్రం గురించి ప్రస్తావన శ్రీనాథ కవి సార్వభౌముడు భీమేశ్వర పురాణంలో అద్భుతమైన వివరణ చేసి ఉన్నారు. హరహర మహాదేవ.